దేశవ్యాప్తంగా ఎన్నికల వాతావరణం కొట్టొచ్చినట్లు కనపడుతోంది. ఆయా రాజకీయ పార్టీలు గెలుపు కోసం తమ తమ ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ క్రమంలో ఓటర్ మహాశయుల కోసం నగదు, నగలు, మద్యం తమదైన శైలిలో తరలిస్తున్నారు. మరి అధికారులు చూస్తూ ఊరుకోరుగా. చిన్న గాలివార్త తెలిసినా వాయువేగంతో అక్కడ వాలిపోతారు. తనిఖీలు, సీజులు, అరెస్టులు దేశవ్యాప్తంగా ఇదే వాతావరణం నెలకొంది. తాజాగా కొందరు వినూత్నంగా ఆలోచించారు. అక్రమ మద్యాన్ని ఇళ్లల్లో ఎక్కడ దాచినా వాసన పసిగట్టి ఎవరైనా పోలీసులకు ఉప్పొందిస్తారని భావించి ఏకంగా గడ్డివామునే గోడౌన్గా మార్చేశారు. అయితేనేం పోలీసుల కళ్ళు కప్పలేకపోయారు. మొత్తానికి వేల మద్యం బాటిళ్లతో అడ్డంగా దొరికిపోయారు. ఈ ఘటన అనకాపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. అనకాపల్లి జిల్లాలో పోలీసులకు వచ్చిన ఓ చిన్న అనుమానం పొలం వరకు తీసుకెళ్లింది. అక్కడ ఉన్న గడ్డివామును తనిఖీ చేయించింది. కట్ చేస్తే అంతా షాక్ అయ్యారు. అనకాపల్లి జిల్లాలో మద్యం భారీగా చేతులు మారుతోందని ఓ కీలక సమాచారం అందింది పోలీసులకు. దీంతో మునగపాక పోలీసులు అలర్ట్ అయ్యారు. యాదగిరిపాలెం ప్రాంతంలో మాట వేసి బైక్పై వస్తున్న ముగ్గురిని ఆపి తనిఖీలు చేశారు. వారి వద్ద రెండు వందల నలభై రాయల్ బ్లూ మాల్ట్ విస్కీ బాటిళ్లను గుర్తించారు. వారిని పట్టుకుని తీగలాగితే లింకు ఎలమంచిలి మండలం సోమలింగపాలెంలో కదిలింది. నిందితులు చెప్పిన సమాచారం ప్రకారం అక్కడ ఓ రైతు పొలంలో భారీగా మద్యం ఉన్నట్లు తెలిసింది. అక్కడికి వెళ్లి గడ్డివాములో వెరిఫై చేసేసరికి భారీగా royal blue malt whisky dump ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. ముప్పై తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ సత్యనారాయణ తెలిపారు. కర్రి వెంకటస్వామి, కర్రి ధర్మతేజ, దినేష్ కుమార్లను అరెస్ట్ చేశారు. పట్టుబడిన మద్యం విలువ నలభై తొమ్మిది లక్షలు ఉంటుందని అంచనా వేశారు పోలీసులు. గోవా నుంచి మద్యం వచ్చినట్లు గుర్తించామని, భారీగా మద్యం పట్టుబడటంతో అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని ఎస్పీ మురళీకృష్ణ తెలిపారు.